సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య వ్యాఖ్యలపై మండిపడ్డారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారని విమర్శించారు. రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ అన్ని విధాలుగా విజయం సాధిస్తుందని అన్నారు.
రేపు మన నియోజకవర్గానికి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వస్తున్నారు. తల్లాడ మొదలుకొని తల్లాడలో ఉన్న పినపాక సబ్ స్టేషన్స్ ఓపెనింగ్ ఉన్నాయి, అది శంకుస్థాపన ఉంది. దాంతోపాటు ఇప్పుడు మన సత్తుపల్లి ఓసీ వస్తున్నారు, జిఎం ఆఫీస్ ఓపెనింగ్, ఓసీ సందర్శన, మరి మీడియా మిత్రులతో కూడా ముఖాముఖి సమావేశం ఉంది కనుక మీరు దయచేసి అందరు సకాలంలో వచ్చి మనం చేసిన అభివృద్ధి పనులు ఏంటో వారికి వివరించి, ఇంకా మనకి ఇంకా ఏం అభివృద్ధి కావాలి అనేది కూడా వారికి వివరిస్తే చాలా మనం సత్తుపల్లి ఇంకా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకోవచ్చు. కనుక తప్పకుండా అందరూ హాజరవ్వండి. అలాగే ఈరోజు మన సండ్ర వెంకట వీరయ్య గారితో నిన్న మేము సుతిమెత్తగా వారిని హెచ్చరించడం జరిగింది. ఇకనైనా ఆయన పద్ధతి మార్చుకొని ఆయన చెప్పే అవాస్తవాలు అసత్యాలు మానుకొని కొంచెం నిజాయితీగా ఉండమని నిన్న మేము మీ సాక్షిగా అభ్యర్థించడం జరిగింది. అయినా కూడా అస్సలు ఆయన తగ్గేదే లేదని మళ్ళీ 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 చెప్పినయే చెప్పి మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ లాస్ట్కి ఆయన అజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఆయనే ఎమ్మెల్యే అనుకుంటున్నట్టున్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే అంటే ఎవరో తెలియదంట జనాలకి. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా తెలిసిన సత్తుపల్లి ఎమ్మెల్యే ఎవరు అంటే మట్టా రాగమయి అని గట్టి గట్టిగా అరుస్తూ చెప్తా ఉన్నారు. అలాంటిది ఆయనకు తెలియకపోవడం అనేది చాలా శోచనీయం. ఇది ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే నేనే, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి అండి నా పేరు, దయచేసి గుర్తుంచుకోండి. అలాగే ఇది ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు ఎంత అసత్యాలంటే ప్రజలైతే నిజంగా నమ్ముకుంటున్నారు. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుంది అనమాట రివర్స్లో. ఆయన చేసినవన్నీ ఆయన మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని చెప్పుకుంటున్నారు అనమాట. క్రికెట్, బెట్టింగు, కోడి పందాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బిల్డింగ్ల పర్మిషన్ల కోసం డబ్బులు, మున్సిపాలిటీలో చేసిన అక్రమాలు అవన్నీ మళ్ళీ మర్చిపోలేక వాటి నుంచి వచ్చే కమిషన్స్ ఇప్పుడు అందక గిలగిలాడిపోతున్నట్టున్నారు. కనుక మరి ఇవాళ చెప్తా ఉన్నారు, ఎవరి మీద కేసులు పెట్టాను, అక్రమ కేసులు అంటున్నారు. అవి చెప్పుకుంటూ పోతే బాధితులు 1.25 లక్ష మంది కోకొల్లలుగా ఉన్నారు. అందులో ప్రత్యక్ష నిదర్శనము మన రామచంద్రాపురము సర్పంచ్ అయిన కరీముల్లా గారు, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎన్ని రోజులు జైల్లో ఉంచారో అక్రమంగా. అలాగే మొన్నటికి మొన్న రామచంద్రాపురం విలేజ్లో, ఏరుగట్ల విలేజ్లో విలేజ్ సెక్రటరీని వాళ్ళు వెళ్ళిపోయి బెదిరించి రికార్డ్స్ లాక్కొని చాలా నానా రచ్చ చేసి అమ్మాయిని దుర్భాషలు ఆడితే అమ్మాయి డ్యూటీకి వెళ్ళనని ఏడిస్తే మళ్ళీ మేము పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి అమ్మాయిని ఓదార్చి అక్కడ పనిచేయడానికి భయపడే పరిస్థితులు సృష్టిస్తున్నారు. అట్లనే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా మరి కాంగ్రెస్ ఇచ్చే బోనస్లు కావాలి వాళ్ళకి, అలాగే ఇచ్చే మద్దతు ధర కావాలి. కానీ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మమని ఒక ఇద్దరు ముగ్గురు రైతుల ఆందోళన చేయడము, ప్రతిదాన్ని రచ్చ చేయడము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా న్యాయపరంగా మనం లాటరీ తీసి కలెక్టర్ గారు మరి నిజాయితీగా ఇస్తే అది కూడా వాళ్ళు పోయి అక్రమంగా వాటిలో ఉండడం, ఇలా ప్రతిదీ కూడా దౌర్జన్యం చేసింది ఎవరండి? పోలీసులను భయభ్రాంతులకు చేసింది ఎవరండి? ఆయన హయాంలో పోలీసులను ఆయన కానీ ఆయన అనుచరులు కానీ ఎంత దుర్భాషలాడటం కానీ జర్నలిస్టులను బెదిరించడం ఎవరికి తెలియని సత్యాలండి ఇవన్నీ. ఇవాళ వచ్చి ఆయన ఏంటేంటో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతారు? 2 సంవత్సరాల నుంచి అసలు అడ్రస్ లేరు, ఇప్పుడు ఎందుకు వచ్చారో మరి సడన్గా అర్థం కావట్లేదు. దయచేసి ఇకనైనా మీ పద్ధతి మార్చుకోకపోతే ఈ చేసిన అక్రమాలన్నీ రుజువులు మా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఎందుకులే ఇంకా అనేసి మేము ఆగుతున్నాము. ఒక సాఫ్ట్ కార్నర్ తోటి బయట పెడితే మీ పరువు పోతుంది, మీ అనుచరుల పరువులు పోతాయి. మరి ఇక్కడ మన వేషకాంతల చెరువు కానీ తామర చెరువు కానీ వాటి అభివృద్ధి అని 2 కోట్లు సుమారుగా 1.5 కోటి 2 కోట్ల మధ్యలో తిని ఆ పార్క్ ఎంత బాగుందో చూడండి. ఇసుక పోసి దాని మీద టైల్స్ పరిచారు. మేము పోతే కనీసం సిమెంట్ కూడా ఇలా ఒక కట్ట సిమెంట్ కూడా దాన్ని మట్టి అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా అంటున్నారు. ఎవరు చేశారనేది అందరికీ తెలుసు.
సండ్ర వెంకటయ్య గారు, మీరు మట్టి రవాణా అని చెప్పారు కదా, అక్రమ రవాణా, మట్టి మాఫియా. అసలు బుగ్గపాలెం శివ అనేవాడు ఎవడు? ఆయన గురించి మీకు తెలియదా? అందుట్లో మీకు ఎన్ని వేల ట్రిప్పులు లారీలు బయటకు తోలారు, అందుట్లో మీకు ఎంత కమిషన్ వచ్చిందో బహిరంగ మీరు చెప్పాలి. మీ హయాంలో ఈ మా మీద ఇక్కడ అందరికీ తెలుస్తుంది, విలేకరులు ఉన్నారు, మిత్రులు, మీడియా మిత్రులు ఉన్నారు, అందరికీ తెలుస్తుంది. లాస్ట్ 10 సంవత్సరాల నుంచి సత్తుపల్లిలో ఈ మాఫియా ఎలా ఉందో ప్రతి ఒక్కరు తెలిసింది. ఒక కుటీర పరిశ్రమలాగా పేకాటలు కానీ, దూరాలు కానీ, బెట్టింగ్లు కానీ, ఇసుక మాఫియా కానీ, మట్టి మాఫియా కానీ ఎవరు చేశారో ప్రజలందరికీ తెలిసిందే, వేరే చెప్పనక్కర్లేదు. మీ గురించి మీ అనుచరులు మీ హయాంలో 15 టిప్పర్లు పెట్టుకొని ఇసుక మాఫియా మొత్తం చేసి అందులో 60% మీకు వాటా ఉన్నదా లేదా ముందే చెప్పు. తండ్రికి 1500 చేసి సత్తుపల్లి ప్రజలను దోసుకుంది ఎవరు? మీ అనుయాయులే కదా. అలాగే పేకాట ఇప్పుడు గెలిచిన సర్పంచులు పాపం కృష్ణాపురం తోటలో పేకాట నడుపుకుంటా ఎంత సంపాదించి నీకు అందుకు ఎంత వాటా ఇచ్చారో నువ్వు చెప్పాలి. సరే, గ్రీన్ ఫీల్డ్ అయ్యావు, అసలు ఉన్నది మొత్తం నువ్వే నాకేసు, ఇక నాగడానికి ఏముంటుంది ఎవరికైనా? ఏ మొత్తం నువ్వే కదా, మొత్తం గ్రీన్ ఫీల్డ్ అయిపోయింది. గ్రీన్ ఫీల్డ్ ఏది కావాలో దాన్ని మొత్తాన్ని నువ్వు కాజేసు. ఇది అబద్ధమా? నువ్వు ఇంకో బాబు మేమేదో బిల్డింగ్ లేదు, పర్మిషన్ డబ్బులు వస్తాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా చీము నెత్తురు ఉంటే నువ్వు కనుక నాకు ఎవరు ఇచ్చాడో మీ అనుకు మిత్రుడు, కానీ నువ్వు చెప్పిన.